జై శ్రీరామ్. శ్రీరామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షుడు. నా పేరు రామకోటి రామరాజు. గత 30 సంవత్సరాల నుంచి కూడా భగవంతుని చిత్రాలు అనేక రకాలుగా వేశాను. 100 రకాలుగా 100 చిత్రాలు కూడా వేశాను. శ్రీరాముని చిత్రాన్ని కూడా చాలా వేశాను. 500 ఏండ్ల కళ నెరవేరుతున్న శుభ సందర్భంగా ఆ యొక్క రాముని అనుగ్రహ ఆశీస్సుతోని రామ మందిరాన్ని అనేది ఈరోజు నిర్మించడం జరిగింది. దానికి ప్యారలైజ్ బిస్కెట్లు మరియు మ్యారీగోల్డ్లతోటి అత్యద్భుతంగా తయారు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా వచ్చి తిలకించడం జరిగింది. అది చూసి కూడా చాలా ఆశ్చర్యపోయారు. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా ఒక శ్రీరామ ప్రాణప్రతిష్ఠ కళ్ళారా తిలకించారని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. మందిర నిర్మాణానికి 3 రోజుల సమయం పట్టింది. ఆ 3 రోజులు కూడా శ్రీరామ అనే నామంతో ఆ భగవంతుని సేవలో గడిపి ఆ మందిరాన్ని అత్యద్భుతంగా తయారు చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.